నమస్తే, నేను మీ SHAIK SIDDIK. యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి DSC అభ్యర్థులందరికీ కూడా ముందుగా ఆల్ the best తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మెగా DSC అని మోసం చేసిన తర్వాత ఆరు వేల ఒక వంద DSC పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే అది కూడా సమయం ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు షెడ్యూల్ ప్రకటిస్తే గౌరవ హైకోర్టు వరకు వెళ్ళాం. హైకోర్టు వరకు వెళ్ళి స్వయాన రిట్ పిటిషన్లు వేపించి దాన్ని ఆపే ప్రయత్నం చేసి కొంచెం పొడిగించడం జరిగింది. ఆ తర్వాత వెంటనే ఎన్నికలు రావడం, నేనే స్వయాన కొంతమంది మిత్రులతో కలిసి ఎన్నికల అడిషనల్ అధికారి వద్దకు వెళ్ళి ఈ విధంగా ఎన్నికల సమయంలో DSC పెడుతున్నారని చెప్పి వాయిదా వేయించడానికి మాట్లాడాము. అనేక మంది అభ్యర్థుల ద్వారా మెయిల్స్ చేపించాము, కాల్స్ చేపించాము, రకరకాల కార్యక్రమాలు చేసి దాన్ని ఎన్నికల ముందు ఆపగలిగాము. ఆపిన తర్వాత టీడీపీ ప్రభుత్వానికి అభ్యర్థులందరూ కూడా DSC అభ్యర్థులు పట్టం కట్టడం కోసం ఎక్కడికక్కడ ప్రచారం నిర్వహించారు. చంద్రబాబు నాయుడు గారు అయితే మొట్టమొదటి సంతకం మెగా DSC మీద చేస్తానని చెప్పిన హామీ మేరకు మొట్టమొదటి సంతకం చేశారు. అది కూడా సంతకం చేసే రోజు స్వయాన స్పెషల్గా నన్ను ఆహ్వానించి కొంతమంది DSC ఆస్పిరెంట్స్ని తీసుకొని వెళ్ళి పక్కనే మా దగ్గరే మొట్టమొదటి సంతకాన్ని చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆ తర్వాత నారా లోకేష్ గారు ఛార్జ్ తీసుకునేటప్పుడు కూడా DSCకి సంబంధించి విధి విధానాలు రూపొందించేటప్పుడు కూడా పక్క నుండి దగ్గర పెట్టుకొని మరి సంతకం చేయడం జరిగింది. కొంతమంది పదహారు వేల మూడు వందల నలభై ఏడు DSC పోస్టులు వస్తే కొన్ని జిల్లాలలో అన్యాయం జరిగిందని చెప్పేసి చెప్పారు. దానికి సంబంధించి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సమయం లేదు, టెట్ త్వరగా పెడుతున్నారు, ముప్పై రోజులు సమయం లేదు. గత ప్రభుత్వంలో మనం పోరాడింది దేనికి, సమయం ఇవ్వలేదని పోరాడాము. ఈ ప్రభుత్వాన్ని మనమై మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వము అన్యాయం చేస్తుందని చెప్పేసి అంటే నేను లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి రాత్రి పదకొండు గంటల వరకు కూడా నేను సార్తో మాట్లాడి, నేను చర్చించి, పక్కనున్న టీంతో మాట్లాడి దాన్ని ఒక స్పష్టమైనటువంటి ప్రిపరేషన్కి సమయం కావాలని చెప్పడం జరిగింది. ఈరోజు మూడు నెలల పాటు టెట్కి, మూడు నెలల పాటు DSCకి ప్రిపరేషన్కి ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. DSC పూర్తిగా ఈ సంవత్సరము డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి పూర్తిగా కంప్లీట్ అయ్యేటట్లు డేట్స్ కూడా ప్రకటించబోతున్నారు. ప్రత్యేకంగా నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జేఏసీ తరఫున, యావత్ DSC అభ్యర్థుల తరఫున, పది లక్షల మంది నిరుద్యోగుల DSC అభ్యర్థుల గొంతుకగా నేను ప్రత్యేకించి నారా లోకేష్ గారికి మరీ మరీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. DSC అభ్యర్థులు కూడా ఎవరు ఆందోళన పడకండి. చాలా మంది సీరియస్ ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, మాకెందుకంత సమయం, మేము ఇప్పటికే చాలా ఏళ్ళు చదువుతున్నాము అని చెప్పి అన్నారు. దయచేసి అందరి యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్నాం కాబట్టి ఈరోజు సమయం ఇచ్చాం. అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. సిలబస్లో ఏర్పడినటువంటి గందరగోళాన్ని కూడా నేను ఎప్పటికప్పుడు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం కోసం కృషి చేశాను. మీకు అందరికి కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ అందరూ కూడా టీచర్ వృత్తిలో స్థిరపడాలని చెప్పేసి నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.